హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి pongadalu. పాకంతో పని లేకోకుండా పొంగడాలను ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. 3 ఇంగ్రీడియంట్స్తో ఈ sweet రెసిపీని తయారు చేసుకోవచ్చు. ఈ పొంగడాలను ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి 2 కప్పుల మైదా వేసుకోవాలి. అదే కప్పుతోనే 1 కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి, ఉప్మా రవ్వ. 1 కప్పు పంచదార వేసుకోవాలి. మీకు ఇంకా sweet ఎక్కువ కావాలనుకుంటే 1.25 కప్పు వరకు పంచదార వేసుకోవచ్చు. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక అదే కప్పుతోనే 2 కప్పులు నీళ్లు వేసుకోవాలి. ఇలా అన్నీ ఒకే కప్పుతోనే మెజర్మెంట్ చేసుకుంటే బ్యాటర్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఎక్కడ ఉండలు లేకోకుండా అంత బాగా కలుపుకోవాలి. బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకొని ఒక 30 నిమిషాలు నానబెట్టుకోవాలి. 30 నిమిషాల తర్వాత బ్యాటర్ అనేది కొంచెం చిక్కబడుతుంది. ఈ బౌల్ని పక్కన పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. తర్వాత బ్యాటర్ని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇలా గెర్రెటతో వేసుకోవాలి. ప్యాన్లో ఎన్నైతే పడతాయో అన్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక 1 లేదా 2 నిమిషాలు అలానే ఉంచి తర్వాత అటు సైడ్కి తిప్పి అంత బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అంత బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని డీప్ ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే pongadalu రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ sweet రెసిపీని తయారు చేసుకోవచ్చు. ఇవి బాగా పొంగి లోపల గుల్లగా పైన క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. పిల్లలకి స్నాక్గా కూడా చేయొచ్చు. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.